హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను srilatha. వీడియోలోకి వెళ్ళే ముందు నేను చెట్లకు ఎరువు అనేది కల్పిస్తున్నానండి. ఎరువు అంటే న్యాచురల్ ఎరువు అండి. మన గేదెలది ఎరువు ఉంటుంది కదండి, పేడ, అదంతా మక్కిపోయిన తర్వాత ఎండిపోయి ఉంటుంది కదండి, దాన్ని ఒక రెండు బస్తాలంతా తెప్పించారండి. అలాగే ఒక నాలుగు బస్తాలంతా ఎర్రమన్ను కూడా తెప్పించాను. అలాగే కిచెన్ కంపోస్ట్ కొంచెం ఉండే అది కూడా కలిపాను. అలా కాసేపు మా శంకర్ మాట్లాడుతున్నాను, వినండి.
ఇలాంటి పూల మొక్కలకు కానీ చెట్లకు కానీ ఈ యొక్క పేడ ఎర్రమట్టితో కలిపిన తయారు చేసిన కెమికల్ కాకుండా సామాన్య ఎరువును అందరు కూడా వాడాలి.
ఎరువు ఎరువు.
ఈ ఎరువును వాడితే ఇది అన్ని రకాల చెట్టు మొక్క కూడా బాగా పెరుగుతుంది.
సార్
సరైన టయానికి నీరును కూడా అందించాలి. ఇది ఎరువు లేకుండా ఎర్రమట్టి పేడతో తయారు చేసినటువంటి ఈ యొక్క సేంద్రియ
కొంచెం దగ్గరికి వస్తే మీ మాట వినబడుతుంది. సేంద్రియ ఎరువు.
సేంద్రియ ఎరువు దీన్ని అందరు కూడా వాడాలి, వినియోగించుకొని. కాబట్టి యూరియా, ఈ డిఏపి ఇలాంటివి కూడా ఈ రసాయన పదార్థాలు వాడకూడదు. ఇప్పుడున్న పరిస్థితులలో ఇంట్లో చెట్లను పెంచాలి, కాలుష్యాన్ని తగ్గించుకోవాలి,
ఆరోగ్యాన్ని కాపాడు.
ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. చెట్లను పెంచడం వల్ల ఇంకోటి ఏమవుతుందంటే ఓజోన్ పొర రంధ్రం కాకుండా ఓజోన్ పొరను రంధ్రం కాకుండా కూడా ఆకాశాన్ని కాపాడుకోవాల్సిన అవసరం మన అందరి మీద ఉంది. అందరు కూడా వాళ్ళ వాళ్ళ టైంను బట్టి టైం కేటాయించుకొని ఆఫీస్లో ఉన్నప్పుడు కానీ, రిలీఫ్ టైంలో ఉన్నప్పుడు కానీ, సండే కానీ, మామూలుగా సాటర్డే కానీ, సెకండ్ సాటర్డే కానీ ఈ యొక్క టైంను వేస్టేజ్ చేయకుండా సద్వినియోగం చేసుకుంటే ప్రతి భారతదేశంలో ఉన్నటువంటి పౌరులందరూ కూడా కుటుంబంలో ఉన్నటువంటి పిల్లలు జల్లతో సహా ఆరోగ్యంగా ఆరోగ్యవంతులుగా ఉంటారని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
కుటుంబానికి మంచిది. కుటుంబం ఆరోగ్యంగా ఉంటుంది.
మా శంకర్ అవ్వటానికి చదువుకున్నాడండి. కాకపోతే వాళ్ళ కులవృత్తి ఈ మన ఫంక్షన్స్ అయితే తడికలు కట్టడం, డెకరేషన్స్ ఉంటాయి కదా, అవి చేస్తూ ఉంటాడు. మా ఇంట్లో ఏ ఫంక్షన్ అయినా కూడా వాళ్ళ నాన్న వాళ్ళ నాన్న తర్వాత ఇప్పుడు నెక్స్ట్ జనరేషన్ శంకరే చేస్తాడండి. మనకు తడికల పందిర్లు తెలుసు కదండి. సరే, అటు పోతే మన వీడియోలోకి వద్దాము. మనం చెట్లకి కంపల్సరీ ఎరువు అనేది ఇస్తున్నాం కదండి. ఆ ఇచ్చేది కాస్త బలవర్ధకమైంది ఇస్తే మనకు ఏ మొక్క అయినా సరే మంచిగా కాత ఇస్తుంది, పూత ఇస్తుంది. అయితే ఆ బలవర్ధకం అంటే ఏంటంటే మనం అప్పుడప్పుడు కిచెన్లో కూరగాయలన్నీ ఓ రెండు మూడు రోజులు ఫర్మెంటేషన్ చేసేసి వన్ is to ten అట్లా వాటర్ కలిపేసి చక్కగా స్ప్రే లాగా చేసుకోవడము. ఇలా ఆవు గెత్తం కానీ గేదెది కానీ ఏదన్నా ఎరువు లాంటిది దొరికితే, మేక ఎరువులైనా మంచిదేనండి, అదైనా సరే దొరికితే మధ్య మధ్యలో అలా మనం సంపాదించుకొని వేసుకున్నాం అనుకోండి, చాలా అంటే చాలా హెల్తీగా పెరుగుతాయి. ఇచ్చే పంట అయినా మనకు కొంచెం బలంగా ఇస్తుందండి. అంటే మనం చెట్టుకు బలం ఉంటేనే కదండి, ఇప్పుడు మనం బలం ఉంటేనే పనిచేస్తాం కదా, చెట్టు కూడా బలం ఉంటేనే చక్కటి పూత కాత మనకు అందిస్తుంది. అంటే దాని బలం కొరకు కూడా మనం మధ్య మధ్యలో ఇలాంటి కేర్ అనేది తీసుకోవాలండి తప్పకుండా కూడా. అంటే చాలామంది రకరకాల లిక్విడ్స్ అవి ఇవి ఇస్తున్నారండి, నాకైతే చాలా బాగా అనిపిస్తుంది. నేను కూడా కొన్ని కొన్ని లిక్విడ్స్ అట్లా ఇస్తున్నాను, కానీ ఆ టైంకి వీడియో తీయడం కుదరట్లేదండి. పొద్దున గబుక్కున వెళ్తా, చెట్లలో పోసేసి వస్తా, అట్లా అవుతుంది. అయితే ఇక్కడ నుంచి నేను కూడా ఇచ్చే ఫెర్టిలైజర్స్ వాటికి ఏంటిది ఇంట్లో న్యాచురల్వి కిచెన్లోవి ఏంటివి అనేది నేను కూడా వీడియో రూపకంగా మీకు తెలియజేస్తాను. తర్వాత నేను ఈ స్టాండ్స్ కుండీల కిందకని, రౌండ్ కుండీల కిందకని ఎప్పుడో తెప్పించానండి మీషోలో. కాకపోతే తెప్పించి దాదాపు టూ మంత్స్ అవుతుంది, కానీ దాన్ని నాకు సెట్ చేయడం కుదరక పెట్టలేదు. ఇవాళ ఎట్లాగో ఈ పని పెట్టుకున్నా కదా అనేసి ఇంకా అది కూడా చేద్దామనేసి స్టాండ్లు ఉన్నాయి కదా, ఉన్నంత వరకు అయితే కుండీల కింద పెడదామని పెట్టా. ఏం లేదండి, మనకు కొంచెం ఒక ఆర్డర్లో ఉంటే చెట్లలోకి వెళ్ళగానే కొంచెం మంచిగా అనిపిస్తుంది. అక్కడ ఒక కుండి ఇక్కడ ఒక కుండి ఆదరం బాదరం ఉంటే మనకే చికాకులాగా అనిపిస్తుంది కదండి. అందుకే ఈ స్టాండ్లు తెప్పించాను. పొడుగు కుండీలన్నీ ఒకవైపు, రౌండ్ అన్నీ ఒకవైపు అలా సెట్ చేశానండి. ఈ రోజుకైతే సెట్ చేసి అంతా పాపము రాజేశ్వరి, నేను, శంకర్ కలిసి ఆ రోజు డే మొత్తం పనిచేస్తూనే ఉన్నామండి. చూసారా, ఆ విధంగా సెట్ చేశానండి. ఎలా ఉందో ఒక చిన్న కామెంట్ పెట్టండి. నా వీడియో కనుక నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, హైప్ కూడా ఇవ్వండి, మర్చిపోకండి. హైప్ అయితే ఎవ్వరు ఇవ్వట్లేదండి, మర్చిపోకండి. చూసారా, అంత చెత్తగా ఉన్న వాకిల్ని అంత నీట్గా చేసుకున్నామండి. ఎలా ఉందంటారు మా గార్డెనింగు, మా సాయిల్ మిక్సింగు, చెరు మన చెట్లకి ఇచ్చే ఎరువు, కంపల్సరీ ఎరువు మాత్రం అందిస్తూ ఉండండి. ఓకే అండి, మరొక మంచి కంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. చామంతి పూలు అయితే చాలా వరకు అన్ని మొగ్గలన్నీ విచ్చుకుంటున్నాయండి. మధ్య మధ్యలో కోస్తున్నా కాబట్టి మీకు కొంచెం కనిపిస్తున్నాయి, చక్కగానే వస్తున్నాయండి. మంచిగా అట్లా పూలు వస్తే హ్యాపీ అనిపిస్తుంది. ఇంకొంచెం మంచిగా చేయాలి గార్డెనింగు, కాయలు వచ్చినా పువ్వులు వచ్చినా హ్యాపీ అనిపించి మనకు మంచిగా అనిపిస్తుంది. ఆ కుండీలు అది వాటిలో సిమెంట్ పోంచే కదండి బకెట్లు, అది నేను తర్వాత వీడియోలో అది ఎట్లా పెట్టాయిందని నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తానండి. ఓకే అండి, బాయ్.